So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఇక్కడ మనం ముందుగా టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో ఆల్రెడీ విజువల్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్లో మనకి దృశ్య శ్రవణ బోధన ఉపకరణాలు మాట్లాడుతున్నాము. ఆడియో విజువల్ ఇన్స్ట్రక్షనల్ ఎయిడ్ గురించి మాట్లాడుతున్నాము. ఈ ఆడియో విజువల్ ఇన్స్ట్రక్షనల్ ఎయిడ్ అనేది మనకి త్రీ టైప్స్గా ఉంటుందని చెప్పాను. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే దృశ్య బోధన ఉపకరణాలు, విజువల్ టీచింగ్ ఎయిడ్ అని చెప్పొచ్చు. దీని గురించి ఈ వీడియోలో మాట్లాడదాము. ఓకే, ఫస్ట్ వన్ దృశ్య శ్రవణ బోధన ఉపకరణాలు. వీడియో ఆర్డర్లో వస్తాయి, కన్ఫ్యూజ్ కాకండి. ఆల్రెడీ మనం ఆడియో విజువల్ ఎయిడ్లో ఉన్నాము, దృశ్య శ్రవణ బోధన ఉపకరణాల టాపిక్లో ఉన్నాము. అవి త్రీ టైప్స్గా ఉంటాయి. మొదటిది ఏంటంటే మనకి దృశ్య బోధనోపకరణాలు, విజువల్ టీచింగ్ ఎయిడ్ అని చెప్పొచ్చు. అంటే ఏంటి విజువల్ అంటే? చూడటం ద్వారా అభ్యాసనానికి తోడ్పడే సాధనాల్ని మనం దృశ్య బోధనోపకరణాలు అని చెప్పడం జరుగుతుంది. కేవలం చూడటం ద్వారా, ఒక్క నిమిషం, చూడటం ద్వారా అభ్యాసనానికి తోడ్పడే సాధనాలు ఏదైతే ఉంటాయో వాటిని మనం దృశ్య బోధనోపకరణాలు అని చెప్పొచ్చు, విజువల్ టీచింగ్ ఎయిడ్ అని చెప్పొచ్చు. అయితే ఈ విజువల్ ఎయిడ్స్ మనం కరెక్ట్గా ఉపయోగిస్తే విద్యార్థులకి సరైనటువంటి స్ఫూర్తి కావచ్చు, ఆసక్తి, ఖచ్చితమైన అభిప్రాయము, అభ్యాసం అనేది శాశ్వతంగా ఉంటుంది, ప్రత్యక్ష అనుభవం, ఇవన్నీ కూడా దృశ్య బోధనోపకరణాలు మనం దృశ్య బోధనోపకరణాలు మనం సరిగ్గా ఉపయోగిస్తే సరిగ్గా ఉపయోగిస్తే విద్యార్థులకి సరైనటువంటి లైక్ స్ఫూర్తి లభిస్తుంది, వాళ్ళకి ఆసక్తి పెరుగుతుంది, విషయం పట్ల ఖచ్చితమైనటువంటి అభిప్రాయాన్ని పెంపొందించుకుంటారు. అభ్యాసన అనేది మనకి శాశ్వతత్వంగా ఉంటుంది. అదేవిధంగా ప్రత్యక్ష అనుభవాలను కూడా వాళ్ళు డైరెక్ట్గా పొందుతారు. విజువల్ ఎయిడ్, మనం మాట్లాడేది విజువల్ ఎయిడ్ గురించి, ఆడియో కాదు, విజువల్ ఎయిడ్ గురించి ముందు మాట్లాడుతున్నాము. అయితే ఈ ముందుగా చెప్పినట్టు మరి ఈ విజువల్ ఎయిడ్స్ అనేవి మనకి ఎయిడ్ అనేది నాలుగు రకాలుగా ఉంటుందని చెప్పాను. ఒకటి శాబ్దిక ముద్రిత ఉపకరణాలు, ద్విమితీయ ఉపకరణాలు, అదేవిధంగా త్రిమితీయ ఉపకరణాలు, ప్రక్షేపక ఉపకరణాలు అని చెప్పేసి నాలుగు రకాలుగా ఉంటాయి. సో దాంట్లో ముందు మనం ఈరోజు ఈ దృశ్య శ్రవణ బోధనోపకరణాల్లో ఆడియో విజువల్ ఎయిడ్లో ముందు మాట్లాడేది విజువల్ ఎయిడ్ గురించి మాట్లాడుతున్నాను. విజువల్ ఎయిడ్ గురించి మాట్లాడుతున్నాము. ఓకే, తర్వాత మనకి చూడండి, ఫస్ట్ వన్ దీంట్లో విజువల్ ఎయిడ్లో ఫోర్ టైప్స్ ఉన్నాయని చెప్పాను. ఇదిగో ఫోర్ టైప్స్ ఉంటాయి. దానిలో ఒక్కొక్క టైప్ గురించి ఆల్రెడీ మీకు కాన్సెప్ట్ చెప్పాను ఇందాక. జస్ట్ మళ్ళీ వీటి గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. క్లాసిఫికేషన్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఈ వర్గీకరణ చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, అర్థం చేసుకోండి. శాబ్దిక ముద్రిత ఉపకరణాలు. సో శాబ్దిక ముద్రిత ఉపకరణాలు అంటే వెర్బల్ ప్రింటెడ్ ఎయిడ్ అనమాట. ఇవి ఇవన్నీ కూడా మనకి ముద్రిత సాధనాలే. అయితే దీంట్లో ప్రింట్ అయినటువంటి వాచకం లేదా పదాలను చూసి చదవడం ద్వారా అభ్యాసం జరుగుతుందన్నమాట. ఈ ఎయిడ్లో మనకి ముద్రితమైనటువంటి టెక్స్ట్ ఉంటుంది, అదేవిధంగా కొన్ని పదాలు ఆల్రెడీ ప్రింట్ అయి ఉంటాయి. వీటిని చూసి చదవడం ద్వారా అక్కడ అభ్యాసనం అనేది జరుగుతుంది. ఓకే, మరి దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? తరగతి గది బోధనకు సంబంధించి అన్ని టెక్స్ట్ బుక్స్ కావచ్చు, న్యూస్ పేపర్సు, రిఫరెన్స్ గ్రంథాలు, కొన్ని సంప్రదింపు గ్రంథాలు కావచ్చు, విజ్ఞాన సర్వస్వం ఎన్సైక్లోపీడియా కావచ్చు, అదేవిధంగా నివేదికలు, కరపత్రాలు కావచ్చు, మ్యాగజైన్స్, డాక్యుమెంట్స్, అనుబంధ ప్రచురణలు, ఇవన్నీ కూడా శాబ్దిక ముద్రిత ఉపకరణాలకి మనం ఎగ్జాంపుల్గా మనం చెప్పొచ్చు. అంటే మ్యాక్సిమం గ్రంథాలయంలో ఉన్నటువంటి వనరులు ఎక్కువ అన్నీ కూడా ఈ కోవకి చెందుతాయి. గ్రంథాలయంలో ఉన్నటువంటి వనరులు ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా ది ఈ శాబ్దిక ముద్రిత ఉపకరణాలకే చెందుతాయి. అంటే లైబ్రరీలో ఉన్నటువంటి అన్ని బుక్స్ అన్నీ కూడా శాబ్దిక ముద్రిత ఉపకరణాలే. ఇవన్నీ కూడా మనకి విజువల్ ఎయిడ్ కిందే వస్తుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. రెండోది బి ద్విమితీయ ఉపకరణాలు, టూ డైమెన్షనల్ ఎయిడ్ అని చెప్పొచ్చు. ద్విమితీయ ఉపకరణాలు అంటే ఈ ఎయిడ్ అనేది టూ డైమెన్షన్ కలిగి ఉంటాయి, అంటే రెండు పరిమాణాలని కలిగి ఉంటుంది. టూ డైమెన్షన్స్ అంటే ఈ ఉపకరణాలన్నీ కూడా రెండు పరిమాణాలని కలిగి ఉంటుంది. అవి ఏంటంటే పొడవు, అదేవిధంగా వెడల్పు. ఓకేనండి. అయితే ఇక్కడ చూడండి, ఈ ద్విమితీయ ఉపకరణాలను రేఖీయంగా చిత్రించి, రేఖీయంగా ఏం చేస్తారంటే మనం ఆ చిత్రించి అంటే రేఖీయ చిత్రాలు అంటే చూడండి, ద్విమితీయ ఉపకరణాలను రేఖీయంగా చిత్రీకరించి చిత్రించి వాటిని ప్రదర్శన బల్లల సహాయంతో మనం డిమాన్స్ట్రేషన్ చేయవచ్చు లేదా ప్రదర్శించవచ్చు ప్రదర్శించవచ్చు అనమాట. అంటే ద్విమితీయ ఉపకరణాలను రేఖీయంగా చిత్రించి వాటిని ఈ ప్రదర్శన బల్లల సహాయంతో మనం డిమాన్స్ట్రేట్ చేయవచ్చు. మరి దీంట్లో ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎగ్జాంపుల్ అడుగుతాడు కాబట్టి ద్విమితీయ ఉపకరణాలు అంటే ఈ ద్విమితీయ ఉపకరణాలను మనం రేఖీయంగా చిత్రించి వాటిని ప్రదర్శన బల్లల సహాయంతో మనం డిమాన్స్ట్రేషన్ చేయవచ్చు లేదా ప్రదర్శించవచ్చు. ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, ఆ ఎగ్జాంపుల్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎగ్జాంపుల్ ఏంటంటే ఒకసారి చూద్దాము. ఎగ్జామ్ పాయింట్లు ఇవి ఇవి అడుగుతారండి ఎక్కువ, ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్. సో వీడియోని ఇంట్రెస్ట్గా చూడటానికి ప్రయత్నం అయితే చేయండి. సో రాత చిత్రాలు కావచ్చు, బొమ్మలు, అదేవిధంగా చార్ట్స్ కావచ్చు, గ్రాఫ్లు, మ్యాప్, అదేవిధంగా కార్టూన్ వ్యంగ్య చిత్రాలు కావచ్చు, కామిక్స్ కామిక్స్ పిట్ అంటే హాస్య చిత్రాలు కావచ్చు, పోస్టర్స్ కావచ్చు, అదేవిధంగా మనకి ఫ్లాష్ కార్డ్స్, మెరుపు అట్టలు, ఇవన్నీ కూడా ఈ ద్విమితీయ ఉపకరణాలు. వీటిలో రెండు పరిమాణాలు ఉంటాయి, టూ డైమెన్షన్ ఉంటుంది, అవి పొడవు అదేవిధంగా వెడల్పు. అంటే కొన్ని టీచింగ్ టీఎల్ఎం అనేవి మనకి టూ డైమెన్షన్ కలిగి ఉంటాయి, అది పొడవు అదేవిధంగా వెడల్పు అని మనం చెప్పొచ్చు. రెండోది మనకి దీంట్లోనే చాలా ఇచ్చాడు, రాత చిత్రాలు అంటే ఇవన్నీ అన్నీ అవసరం లేదు, మనం కాన్సెప్ట్ తెలిస్తే చాలు, అన్నీ అవసరం లేదు. ముందుగా మనం దీంట్లో మనం ఇప్పుడు దేంట్లో ఉన్నాము, దృశ్య బోధన ఉపకరణాలు విజువల్ టీచింగ్ ఎయిడ్లో ఏ ఏంటి? శాబ్దిక ముద్రిత ఉపకరణాలు చెప్పాను. బి ద్విమితీయ ఉపకరణాలు, టూ డైమెన్షనల్ ఎయిడ్. దీంట్లో ఎగ్జాంపుల్ మీకు చెప్పాను కదా, ఈ ఎగ్జాంపుల్ అన్నిటి గురించి ఒక్కొక్క లైన్ మనం కాన్సెప్ట్ తెలుసుకుంటే చాలు. రాత చిత్రాలు అంటే ఏంటి, తర్వాత చార్ట్స్ అంటే ఏంటి, గ్రాఫ్లు అంటే ఏంటి, మ్యాప్లు, cartoons, comic strips, posters, flash cards ఇవన్నీ ఉంటాయి కదా, వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం. సో ఫస్ట్ వన్ రాత చిత్రాలు. సో వీటిని మనం డయాగ్రామ్స్ అని చెప్పొచ్చు. అంటే ఏంటి తెలుసుకుంటే సరిపోతుంది, మొత్తానికి అయితే మనకి అవసరమైతే లేదు. అయితే ఒక వస్తువుకు లేదా వ్యవస్థకు లేదా బోధన అంశానికి, ఒక వస్తువుకు లేదా ఒక వ్యవస్థకు లేదా ఒక బోధించే అంశానికి అనుపాతమైన రేఖాచిత్రం ఏదైతే ఉందో దాన్ని మనం రాత చిత్రం అని చెప్పడం జరుగుతుందన్నమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాత చిత్రం అంటే డయాగ్రామ్సే కదా. ఫర్ ఎగ్జాంపుల్ లీఫ్ అడ్డుకోతుంది అనుకోండి, ఆ డయాగ్రామ్ని టీచర్ ఏం చేస్తారు, బ్లాక్ బోర్డు పైన చిత్రీకరించడం జరుగుతుందన్నమాట. దాన్ని మనం రాత చిత్రం అని చెప్పొచ్చు లేదా డయాగ్రామ్ అని చెప్పొచ్చు. అంటే ఆ డయాగ్రాము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ బోర్డు మీద మనకి లీఫ్ ఇంటర్నల్ స్ట్రక్చర్ గీసామనుకోండి, అయితే దేనికి అనుపాతమైంది అది? ఒక వస్తువు కావచ్చు లేదా వ్యవస్థకు కావచ్చు లేదా ఒక బోధన అంశానికి అనుపాతమైనటువంటి రేఖాచిత్రం అది, అంతే కదా. కాబట్టి దాన్ని మనం రాత చిత్రం లేదా డయాగ్రామ్స్ అంటాము. ఒక వస్తువుకు లేదా వ్యవస్థకు లేదా బోధన అంశానికి అనుపాతమైనటువంటి రేఖాచిత్రం ఏదైతే ఉందో దాన్ని మనం రాత చిత్రం అనటం జరుగుతుంది. తర్వాత చార్ట్ అంటే ఏంటి, మరి చార్ట్స్ అంటే ఏంటి ఒకసారి మాట్లాడదాము. అంటే ఏంటి తెలిసిపోద్దండి, అంటే ఏంటి చాలు, మనకి ఎక్కువ అయితే అవసరం లేదు. సో చార్ట్స్ అంటే ఏంటంటే మనకి కొన్ని ల్యాబ్లో మన క్లాస్లో మనం తగిలించి ఉంటాం చార్ట్స్ కొన్ని ఉంటాయి కదా. అయితే చార్ట్స్ అంటే బొమ్మలు, వీటి మీద డయాగ్రామ్స్ ఉంటాయి, రేఖలు ఉంటాయి, గుర్తులు ఉంటాయి, సంఖ్యలు ఉంటాయి. అక్షరాల సహాయంతో ఆలోచనలు లేదా వాస్తవ అంశాలను సూచించడానికి లేదా వివరించడానికి ఉపయోగించే నిర్ణీత పరిమాణం గల దళసరి కాగితాలను మనం చార్ట్ అని చెప్పొచ్చు. ఇది ఇంపార్టెంట్ మనకి. చార్ట్లు అంటే చూడండి ఒకసారి, బొమ్మలు, రేఖలు, గుర్తులు, సంఖ్యలు, అక్షరాల సహాయంతో ఆలోచనలను లేదా వాస్తవ అంశాలని సూచించడానికి లేదా వివరించడానికి ఉపయోగించే నిర్ణీత పరిమాణం గల దళసరి మన కాగితాలని చార్ట్స్ అని మనం నిర్వచించవచ్చు. మరి చార్ట్లో సాధారణంగా మూడు రకాలైతే ఉంటాయి, ఓకేనండి. అవి ఒకటో రకం కావచ్చు, రెండవ రకము, మూడో రకం అని చెప్పొచ్చు. అంటే చార్ట్లో మొత్తం మూడు రకాలు ఉంటాయి. ఆ first type, second type, third type అని చెప్పొచ్చు. సో ఒకసారి చూద్దాం చూడండి. సో చార్ట్లో ముఖ్యంగా మూడు రకాలు ఉన్నాయి.
మొత్తానికి మొత్తం చార్ట్లో మూడు రకాలు ఉన్నాయి. సో ఫస్ట్ వన్ మనకి మొదటి రకం చూడటానికి అయితే ప్రయత్నం చేద్దాము. మొదటి రకం, ఓకే. సో ఇక్కడ మనకి చాలా జాగ్రత్తగా వినండి. చార్ట్లో మనకి ముఖ్యంగా త్రీ టైప్స్ ఉంటాయి. మొదటి రకం చార్ట్స్ కావచ్చు, అదేవిధంగా రెండవ రకం చార్ట్స్ కావచ్చు అని చెప్పేసి చాలా రకరకాలు అయితే ఉన్నాయి. ముందుగా మనం ఈ చార్ట్లో ఉన్నటువంటి మూడు రకాల్లో మొదటి రకం చూద్దాం. ఫస్ట్ టైప్ చూద్దాం. అంటే ఫస్ట్ టైప్ చార్ట్స్ ఎలా ఉంటాయంటే స్వరూపాన్ని వర్గీకరణను చూపే ఫ్లో చార్ట్. అంటే మనకి ఈ మొదటి రకం ఏంటంటే మనకి స్వరూపాన్ని కానీ వర్గీకరణ కానీ చూపేటువంటి ఫ్లో చార్ట్ అనమాట. మళ్ళీ ఈ ఫ్లో చార్ట్లో కొన్ని ఫోర్ టైప్స్ మళ్ళీ అడిషనల్గా ఉంటాయి. సో చార్ట్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయని చెప్పాను. మొదటి రకం చూద్దాం. ఈ మొదటి రకం అనేది స్వరూపాన్ని, మొదటి రకం అనేది ఎలా ఉంటుందంటే స్వరూపాన్ని లేదా వర్గీకరణ చూపేటువంటి ఒక ఫ్లో చార్ట్ అనమాట. మొదటి రకం ఏంటనేది ప్రవాహ చార్ట్ లేదా ఫ్లో చార్ట్ అని చెప్పొచ్చు, ఫస్ట్ టైప్. సో దీంట్లో మళ్ళా నాలుగు రకాలుగా ఉంటాయి. అదేంటంటే ఒకటి ఒకటి వచ్చేసి మనకి స్ట్రీమ్ చార్ట్ అంటాము, స్ట్రీమ్ చార్ట్ అంటాము. రెండోది ట్రీ చార్ట్ అని చెప్తాము, మూడోది ఆర్గనైజేషనల్ చార్ట్ ఒకటి, నాలుగోది ప్రాసెస్ చార్ట్ అనమాట. ఇది ఒక టైపు. సో చార్ట్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయని చెప్పాను. మొదటి రకం చార్ట్స్ ఎలా ఉంటాయంటే ఫ్లో చార్ట్స్ అనమాట. మొదటి రకం చార్ట్లు అన్నీ కూడా మనం ఏమంటాము, ఫ్లో చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. ఈ ఫ్లో చార్ట్ని మరలా మనం ఒక నాలుగు రకాలుగా డివైడ్ చేయవచ్చు. ఒకటి స్ట్రీమ్ చార్ట్ అని, రెండోది tree chart, organisation chart, process chart అని చెప్పొచ్చు. దానిలో ఫస్ట్ వన్ ఏంటంటే ఫస్ట్ వన్ స్ట్రీమ్ చార్ట్ అనమాట. అంటే ఏంటి ఇక్కడ స్ట్రీమ్ చార్ట్ అంటే మనకి కొన్ని కొన్ని లెసన్ చెప్పేటప్పుడు కణాలు కణజాలాలు అని చెప్పేసి, కణజాలాలు అవయవాలు, అవయవాలు అవయవ వ్యవస్థలు, ఒక జీవిగా ఏర్పడిందని చెప్పేసి ఈ అంశాలన్నీ కూడా ఒక ఫ్లో, ఒక ప్రవాహం లాగా చార్ట్లో అడ్డంగా చూపిస్తాము. అటువంటి చార్ట్లు ఏమంటామంటే స్ట్రీమ్ చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. రెండోది మనకి వంశ వృక్ష చార్ట్ అంటే జీవ పరిణామం ఎలా జరిగింది అంటే ప్రాథమిక స్థాయి నుంచి జీవుల వర్గీకరణ ఎలా ఉంటుందని ఒక చార్ట్లో చూపిస్తే అది అటువంటి, అంటే ఎలాగా మనం ఒక ట్రీలా చూపిస్తాం కదా, ఇక్కడ మనకి జీవ పరిణామం ఎలా జరిగిందని, ఇదేమో మనకి ఒక ఫ్లో చార్ట్ ఎలా చూపిస్తాము. ఫ్లో అంటే మనకి కణం, కణజాలాలు, అవయవాల వ్యవస్థ అని చెప్పేసి ఇలా చూపిస్తే అది స్ట్రీమ్ చార్టు. వంశవృక్ష చార్ట్, ట్రీ చార్ట్ అనమాట. అంటే జీవ పరిమాణం ఎలా జరిగింది ఒక చెట్టు మాదిరిగా చూపిస్తే ఇటువంటి చార్ట్లు మనం వంశవృక్ష చార్ట్ లేదా ట్రీ చార్ట్ అని చెప్పొచ్చు. రెండోది వ్యవస్థానుక్రమ చార్ట్. సో ఆర్గనైజేషన్ చార్ట్ అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ ఉంటాయి, ఫలాలు ఉంటాయి, వాటి టైప్స్ ఉంటాయి, అవి లభించే కాలాలు ఉంటాయి, అదేవిధంగా ఆరోగ్యమైన లాభాలు వంటి ఈ ఈ ఇటువంటి విషయానికి సంబంధించి వివిధ అంశాల మధ్య సంబంధాలను సూచించేటువంటి కొన్ని వ్యవస్థానుక్రమ చార్ట్స్ అయితే ఉంటాయి, ఆర్గనైజేషన్ చార్ట్ అయితే కొన్ని ఉంటాయి. తర్వాత ఒక వ్యవస్థ పనిచేయటంలో వివిధ సోపానాలు ఏమైనా ఉంటాయనుకోండి, దాన్ని మనం ప్రాసెస్ చార్ట్ అని చెప్తాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పట్టు వస్త్రాల తయారీ కావచ్చు, పాల శీతలీకరణ విధానం అన్నీ కూడా మనం ఒక స్టెప్ బై స్టెప్ ఇలా రాసామనుకోండి, అటువంటి చార్ట్ని మనం ప్రాసెస్ చార్ట్ అని చెప్పొచ్చు. ఇది ఒక రకమైనటువంటి చార్ట్. ఇక రెండో రకం చూద్దాం చూడండి. మరి రెండో రకం చార్ట్ ఎలా ఉంటుందంటే ఇది సెకండ్ టైపు, ఇది రెండో రకం చార్ట్ ఇది. సో రెండో రకం చార్ట్ ఏంటంటే ఒక వ్యవస్థ మొత్తం లేదా ఒక విషయానికి సంబంధించిన, అంటే ఒక వ్యవస్థ మొత్తం లేదా ఒక విషయానికి సంబంధించిన ముఖ్యాంశాలను టేబుల్ రూపంలో తెలిపే చార్ట్ని మనం డేటా చార్ట్ అని చెప్పొచ్చు. రెండో రకం ఏంటంటే మనకి మొదటి రకం ఏంటి, ఫ్లో చార్ట్ అని చెప్పాము. మరి రెండో రకం చార్ట్ ఏంటి, డేటా చార్ట్, అంటే దత్తాంశ చార్ట్ అనమాట. అంటే ఏదైనా ఒక వ్యవస్థ ఒక వ్యవస్థ మొత్తం కానీ లేదా ఒక విషయానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్ ఏదైతే ఉంటాయో అన్నీ కూడా మన టేబుల్ రూపంలో చూపితే దాన్ని మనం దత్తాంశ షార్ట్ చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి రెండో రకం ఏంటి మనకి చార్ట్ వచ్చేసి మనకి దత్తాంశ దత్తాంశ చార్ట్ అవుతుంది. సో ముందుది ప్రవాహ చార్టు, రెండోది దత్తాంశ చార్ట్ అన్నమాట. లేదా ఒక విషయానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్ ఏదైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఒక టేబుల్ రూపంలో మనం చూపెట్టామనుకోండి, దాన్ని మనం దత్తాంశ చార్ట్ అని చెప్పొచ్చు. కాబట్టి ఈ రెండో రకమైనటువంటి చార్ట్ ఏంటంటే డేటా చార్ట్ అని చెప్పొచ్చు. మళ్ళీ దీంట్లో మనకి త్రీ టైప్స్ అయితే ఉంటాయి. ఒకటి చూడండి, ఫస్ట్ వన్ కాలరేఖ చార్ట్, అంటే మనకి టైం లైన్ చార్ట్. అంటే చరిత్ర బోధనలో కొన్ని సంఘటనలు కావచ్చు, కొన్ని కాలాలు కావచ్చు, తేదీలు కావచ్చు, డేట్స్ కావచ్చు, వీటి ఆధారంగా జీవ పరిణామం ఎలా జరిగింది వంటి దృగ్విషయాల్ని ఒక చార్ట్ రూపంలో మనం చెప్తే అది కాలరేఖ చార్ట్ అవుతుంది అన్నమాట. కాలరేఖ చార్ట్, టైం లైన్ చార్ట్ అని చెప్పొచ్చు. రెండోది పట్టిక చార్ట్ అని చెప్పొచ్చు. అంటే ఒక వ్యవస్థలోని లేదా విషయంలోని భాగాలు, అవి రకాలు, వాటి ప్రయోజనాలు మొదలన్నీ కూడా ఒక టేబుల్ రూపంలో చూపిస్తే దాన్ని మనం టేబుల్ చార్ట్ అని చెప్పొచ్చు. ఒక వ్యవస్థలోని లేదా ఒక విషయంలోని ఉన్నటువంటి ఒక వ్యవస్థలోని లేదా ఒక విషయంలోని కొన్ని భాగాలు కావచ్చు, రకాలు లేదా ప్రయోజనాలు మొదలైనవన్నీ కూడా ఒక టేబుల్ రూపంలో మనం తెలియచేస్తే దాన్ని పట్టిక చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. సో తర్వాత మనకి తర్వాత చూడండి మూడోది వచ్చేసి మనకి క్రమానుగత చార్ట్, సారీ సారీ సరిహద్దు చార్ట్, బౌండరీ చార్ట్ అని చెప్తాము. సో బౌండరీ చార్ట్ అంటే మనకి ఒక ముఖ్యాంశంలోని ఉప అంశాలు ఏదైతే ఉంటాయో లేదా ఏదైనా ఒక ప్రధాన అంశాన్ని, అంటే ఒక ముఖ్యాంశంలో ఉన్నటువంటి ఉప అంశాలు కావచ్చు లేదా ఏమైనా ప్రధాన అంశాలు, ఏదైనా ఒక ప్రధాన అంశాలను మెయిన్ అంశాలు మాత్రమే సూచించేటువంటి చార్ట్ వచ్చేసి మనకి సరిహద్దు చార్ట్ అని చెప్పొచ్చు. ఇది రెండో రకము చార్ట్ మనకి. సో మొదటి రకం చార్ట్ ఏంటి, ఫ్లో చార్ట్. దాంట్లో స్ట్రీమ్ చార్ట్ అని, ట్రీ చార్ట్ అని, ఆర్గనైజేషన్ చార్టు, ప్రాసెస్ చార్ట్ చూసాము. రెండవ రకం టైప్ చార్ట్ ఏంటి? దత్తాంశ చార్ట్. అంటే ఒక వ్యవస్థ మొత్తం లేదా ఒక విషయానికి సంబంధించినటువంటి హెడ్లైన్స్ని పట్టికల రూపంలో తెలియచేస్తే దాన్ని మనం డేటా చార్ట్ అని చెప్పొచ్చు. దాంట్లో టైం లైన్ చార్ట్ ఒకటి, టేబుల్ చార్ట్ ఒకటి, బౌండరీ చార్ట్ అని చెప్పి చెప్పాను. మరి మూడో రకం ఏంటి? మూడో రకం ఏంటంటే మనకి ఆర్డర్లీ చార్ట్ అనమాట, క్రమానుగత చార్టు. అంటే చూడండి, మూడో రకం అంటే ఒక వరుసలో విషయాలను అనుసంధానిస్తూ ఒకదాని తర్వాత ఒకటి వివరించే దాన్ని మనం క్రమానుగత చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. సో మూడవ రకం ఏంటంటే క్రమానుగత చార్టు. మొదటి రకము ఫ్లో చార్టు, రెండవ రకము డేటా చార్టు, మూడో రకం చార్ట్ ఏంటంటే మనకి క్రమానుగత చార్ట్. అంటే ఒక వరుసలోని విషయాలను అనుసంధానిస్తూ ఒకదాని తర్వాత ఒకటి వివరించే చార్ట్ అనమాట. దాన్ని మనం ఆర్డినరీ చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. Sorry orderly chart, sorry orderly అంటే క్రమానుగత చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. ఓకే, మరి దీంట్లో ఏమన్నా టైప్స్ ఉంటే ఒకసారి చూద్దాము. ఓకేనండి. ఓకే, సో తర్వాత ఇక్కడ మనకి మూడో రకంలో ప్రదర్శించే విధానాన్ని బట్టి మూడు రకాలు ఉంటాయి అన్నమాట దీంట్లో మళ్ళీ. సో క్రమానుగత చార్ట్లో మళ్ళీ మూడు రకాలు ఉంటాయి. సో ఫస్ట్ వన్ ఏంటంటే దీంట్లో ఫస్ట్ వన్ స్ట్రీప్ చార్ట్ అని చెప్పొచ్చు. స్ట్రీప్ చార్ట్ అంటే వివరిస్తున్నటువంటి టాపిక్ని మాత్రమే ఓపెన్ చేసి మిగతా విషయాన్ని మూసి ఉంచి ఒకదాని తర్వాత ఒకటి వివరించే చార్ట్ ఏంటంటే స్ట్రీప్ చార్ట్ అని చెప్పొచ్చు. ఏదైతే మనం టాపిక్ వివరిస్తున్నామో అది మాత్రమే ఓపెన్ చేస్తామో, మిగతా విషయాల్ని మూసి ఉంచి ఒకదాని తర్వాత ఒకటి వివరించే చార్ట్ని మనం స్ట్రీమ్ చార్ట్ అని చెప్పొచ్చు అనమాట. రెండోది మనకి ఫ్లీప్ చార్ట్. ఫ్లీప్ చార్ట్ అంటే ఒకే విషయంలో ఉన్నటువంటి వివిధ అంశాలను, ఇప్పుడు చేపల పెంపకంలో కొన్ని రకాలు ఉంటాయి, అంటే ఒకే విషయంలోని వివిధ అంశాలను వేరువేరుగా తయారు చేసి వాటిని క్యాలెండర్ వల్లే ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తూ బోధిస్తే మనం ఫ్లీప్ చార్ట్ అని చెప్పడం జరుగుతుంది. రెండోది మూడోది లేయరింగ్ చార్ట్. అంటే వివిధ విషయ అంశాలను వేరువేరుగా తయారు చేసి వివిధ విషయ అంశాలను మనం వేరువేరుగా తయారు చేసి వాటిని క్యాలెండర్ వల్లే ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తూ బోధించేదాన్ని మనం లేయరింగ్ చార్ట్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇది దేంట్లోదండి? ఇది మూడో రకమైనటువంటి క్రమానుగత చార్టు. ఓకే, క్రమానుగత చార్ట్. ఇంతవరకు మనం చార్ట్స్ గురించి మాట్లాడాము. తర్వాత నెక్స్ట్ వన్ గ్రాఫ్ల గురించి మాట్లాడదాం. ఇక్కడ వరకు మనకి చార్ట్స్ గురించి అయిపోయింది. ఇవన్నీ కూడా మనం దేంట్లో మాట్లాడుతున్నామంటే ఆల్రెడీ మీకు చెప్పాను. ఇవన్నీ కూడా మనకి దేంట్లో టైప్స్ అంటే మనకి టూ డైమెన్షనల్ ఎయిడ్ ద్విమితీయ ఉపకరణాల్లో మాట్లాడుతున్నాము. సో ద్విమితీయ ఉపకరణాల్లో రాత చిత్రాలు ఉంటాయి, చార్ట్స్ ఉంటాయి, గ్రాఫ్లు ఉంటాయి, ఆ మ్యాప్స్ ఉంటాయి, కార్టూన్స్ ఉంటాయి, కామిక్ స్ట్రిప్స్ ఉంటాయి, పోస్టర్స్ ఉంటాయి, అన్నీ చెప్పాను. సో రాత చిత్రాలు డయాగ్రామ్ గురించి మాట్లాడాము, డయాగ్రామ్ గురించి మాట్లాడాము, తర్వాత చార్ట్ గురించి మాట్లాడాము. తర్వాత మనకి మూడోది ఏంటంటే మనకి ఇప్పుడు గ్రాఫ్ల గురించి మాట్లాడాలి. అసలు గ్రాఫ్లు అంటే ఏంటి, సింపుల్గా అంటే ఏంటి తెలిస్తే మనకు సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇక్కడ చూడండి, గ్రాఫ్ల గురించి మాట్లాడదాము. సో నెక్స్ట్ వన్ గ్రాఫ్లు. ఇది టూ డైమెన్షన్లే, ఇవన్నీ కూడా ద్విమితీయ ఉపకరణాలే. మనం మాట్లాడేది ఇప్పుడు చాలా జాగ్రత్త వినండి, విజువల్ టీచింగ్ ఎయిడ్లో ఉన్నాము, దృశ్య బోధనోపకరణాల్లో ఉన్నాము. దాంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే ఏ శాబ్దిక ముద్రిత ఉపకరణాలు మాట్లాడాము, బి ఏంటంటే ద్విమితీయ ఉపకరణాలు. ఈ బిలోనే మళ్ళీ సబ్ టైప్స్ ఉన్నాయి కదా, రాత చిత్రాలు, చార్ట్స్, గ్రాఫ్లు, మ్యాప్స్, వ్యంగ్య చిత్రాలు, హాస్య చిత్రాలు, గోడ పత్రికలు, మెరుపు అట్లు, ఫ్లాష్ కార్డ్స్, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడేది దీంట్లోనే ఉన్నాం. దీంట్లో ద్విమితీయ ఉపకరణాలు, రాత చిత్రాలు మాట్లాడాము, చార్ట్స్ మాట్లాడాము. తర్వాత గ్రాఫ్ల గురించి మాట్లాడడానికి అయితే మనం ప్రయత్నం అయితే చేద్దాము. ఓకేనండి.